ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి పిలిస్తే పలికే దైవం కొలిచిన వారికి కొంగు బంగారం అయిన శ్రీనివాసుడే కష్టంలో కడతీర్చే దైవం అని భావించి స్వామివారికి ముడుపు కడతారు భక్తి పూర్వకంగా ముడుపు కడితే ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు ఎలా కట్టాలి పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అస్సలు మర్చిపోకండి అసలు ఎటువంటి సమస్యలకు ముడుపు కట్టాలంటే వివాహ సమస్యలు ఉన్నవారు భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు వ్యాపారంలో లాభాల కోసం పిల్లల భవిష్యత్తు కోసం మంచి ఉద్యోగం కోసం ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం మంచి ఆరోగ్యం లభించాలన్నా అలాగే డబ్బు సమస్యలు ఉన్నవారు సొంతంటి కల నిరవేరట్లేదు అన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడతారు ఈ శక్తివంతమైన ముడుపు ఎలా కట్టాలంటే ఏదైనా ఒక శనివారం రోజున ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరికను చెప్పి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నా అని మీ సంకల్పము తప్పక నెరవేరాలని వినాయకునికి నమస్కారం చేసుకోండి ముందుగా ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రాన్ని పసుపు నీటిలో తడిపి కొంచెం సేపు ఆరబెట్టండి ఇది పసుపు వస్త్రంగా మారుతుంది ఈ వస్త్రానికి నాలుగు వైపుల కుంకుమ బొట్టు పెట్టి అందులో పదకొండు రూపాయలు లేదా మీ స్థాయిని బట్టి స్వామి వారికి దక్షిణ సమర్పించాలి మీరు ముడుపును ఎందుకు కడుతున్నారో మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి చెప్పుకొని డబ్బు పెట్టిన ఆ పసుపు వస్త్రానికి మూడు ముళ్ళు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి మీ కోరిక తీరాక ఈ ముడుపుతో దర్శనానికి వస్తారని స్వామి వారికి ముందే మాటివ్వాలి ఈ ముడుపును మీ పూజ గదిలోనే పెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చదివి హారతి ఇచ్చి ముడుపుకి కూడా హారతి ఇవ్వాలి మీ కోరికలు తీరాక ఆ ముడుపుతో తిరుమలకి దర్శనానికి వెళ్లి ఆ ముడుపుతో పాటుగా కొద్దిగా వడ్డీని కూడా కలిపి స్వామి వారి హుండీలో వెయ్యాలి ముడుపుతో తిరుమలని వారు మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ముడుపులో ఉన్న డబ్బును హుండీలో సమర్పించవచ్చు స్వామి వారికి నమ్మకంతో ముడుపు కడితే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అయితే ప్రీతికరమైన శనివారం రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే మీ కుటుంబానికి పట్టిందల్లా బంగారం అవుతుంది శనివారం పాటించే ఎలాంటి పరిహారాలైనా సరే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేవారు పూజలో బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి కటిక ఇబ్బంది పడుతున్న వారు ఏదైనా ఒక శనివారం రోజున ఐదు యాలకులను మీ పరుసులో పెట్టుకోండి ఇలా చేయడం ద్వారా మీ పరుసులో పుష్కలంగా ఉంటుంది ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అలాగే ప్రతి శనివారం రోజున రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది శనివారం రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు నువ్వులు చెప్పులు నూనె ఉప్పు మిరియాలు ఈ వస్తువులను శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకండి శనివారం నాడు ఈ వస్తువులను కొనడం వలన డబ్బు సమస్యలు ఏర్పడతాయి అలాగే ఏదైనా ఒక శనివారం రోజున గోమాతకు పచ్చి గడ్డిని తినిపిస్తే మీకున్న దురదృష్టం మొత్తం అదృష్టంగా మారుతుంది ప్రతి శనివారం నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి విశేషంగా ప్రతి శనివారం నాడు పూజ గదిలో పిండి దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది స్వామి వారి అనుగ్రహంతో ఈ ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది శనివారం రోజున మాత్రమే మీ పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి మిగతా ఏ రోజుల్లోనూ పూజ గదిని శుభ్రం చేయకూడదు అలాగే ప్రతి శనివారం తప్పకుండా తలస్నానం చేయాలి వివాహమైన ఆడవారు శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది అలాగే ప్రతి శనివారం పురుషులు తలస్నానం చేస్తే ఇంటి సంపద రెట్టింపు అవుతుంది శనివారం రోజున చీపురు కొంటే చాలా మంచిది మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి అలాగే ప్రతి శనివారం రోజున ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసాను చదివితే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది జీవితంలో ఇలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి ప్రతి శనివారం రోజున నీలం రంగు వస్త్రాలను ధరిస్తే మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి ప్రతి శనివారం రాత్రి సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాన్ని పొగను వేయండి మీ ఇంటి ధన ప్రవాహం పెరిగి మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టి స్వామికి నమస్కారం చేసుకోండి ఇలా ఏడు శనివారాలు చేస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది అలాగే మీ ఇంటి ఆదాయం పెరగాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో తులసి ఆకులను వేసి మీ ఇంటి బీరువాలో పెట్టుకోండి మీ ఇంటి మీద ఎల్లవెల లక్ష్మి అనుగ్రహం ఉంటుంది డబ్బు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి కుబేర యోగం సిద్ధిస్తుంది జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం రోజున ఓం శనిశ్చరాయ నమ అనే మంత్రాన్ని చదవండి ఏలినాటి శని దోషం తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు వరిస్తాయి అలాగే రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఏదైనా ఒక శనివారం రోజున నల్ల కుక్కకు ఆహారం పెట్టండి ఇక ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు రావాలన్నా మంచి ఉద్యోగాలు ప్రాప్తించాలన్నా ప్రతి శనివారం చీమలకు ఆహారంగా బియ్యం పిండిని వెయ్యండి అలాగే కుటుంబ సమస్యలు ఉన్నవారు ఏదైనా ఒక శనివారం రోజున ఐదు రావి ఆకులను తీసుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి కుటుంబ సమస్యలు అన్ని తొలగిపోతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నమస్కారం